కర్నూలు జిల్లా కోస్గి మండలంలో ఈరోజు కోస్గి టౌన్ నుంచి జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ్ ఇంటికి తరలిరావడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించి రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కీలక పదవిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి పవన్ కళ్యాణ్ త్యాగాలు కూడా చేయడానికి సిద్ధపడ్డారు. ఎన్డీఏ కూటమి ఓట్లు చేరకూడదని పట్టుదలతో శ్రమించి ఎన్డీఏ కూటమి విజయానికి ఎంతో శ్రమించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 2029 ఎన్నికల లోపల పార్టీని మరింత పటిష్టపరిచి బలోపేతం చేయాలని లక్ష్మణ్ పిలుపునిచ్చారు. ఇక మంత్రాలయం నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని గ్రామ గ్రామాన పార్టీని పటిష్టపరిచి జనసేన పార్టీని బలోపేతం చేస్తామని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి లక్ష్మణ్ తెలిపారు.
కార్యకర్తలని, మన నియోజకవర్గం కార్యకర్తలని ఉద్దేశించి కూడా నేను రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. మన పార్టీని బలోపేతం చేయండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచండి. మనము రాబో కాలంలో 2029లో జనసేన పార్టీని రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా ఎదగడానికి మీరందరూ కూడా, జన సైనికులందరూ కూడా సైనికులాగా మిలిటరీ సైనికులాగా పనిచేసి మన పార్టీని పటిష్టతపరచండి. మనము ఎందుకు చెప్తున్నానంటే మీకు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఎక్కడ చూసినా ఆయన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఒక క్రియాశీలక కార్యకర్తగా కానీ కార్యకర్త లీడర్గా కానీ ఒక క్రియాశీలక నిర్ణయాలు తీసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీ సాధించుటకు పవన్ కళ్యాణ్ గారి కృషి, శ్రమ, పట్టుదల ఎంతో ఉంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి త్యాగాల ఫలితంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. దీనికి మేము ఎల్లప్పుడూ కూడా జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్కి మేమందరూ కూడా అండగా ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటున్నాం. ఇక మంత్రాలయం నియోజకవర్గం విషయంకి వస్తే ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మనము జనసేన పార్టీని ప్రతి గ్రామం నుంచి కూడా బలోపేతం చేసి రాబో 29 ఎన్నికల్లో మన పార్టీని మరింత పటిష్టతపరిచి మనము పార్టీని బలంగా ఏర్పాటు చేసి మనము జనసేన కార్యకర్తలు అందరూ కూడా మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల మాకు ఎంతో అవసరం జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి మీరందరూ కూడా సైనికులుగా పనిచేయాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలుపుతున్నాం.
ఇకపోతే ఎన్డీఏ కూటమి రేపు కొలువు తీరబోతుంది. మన పవన్ కళ్యాణ్ గారు ప్రముఖ పదవి ఇస్తారు, తప్పనిసరిగా ప్రముఖ పదవి ఇస్తారు. కాబట్టి మనం మీరందరూ అధైర్యపడొద్దండి. మనమందరూ కూడా పవన్ కళ్యాణ్ అండగా ఉంటారు. తప్పకుండా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా నేను తప్పకుండా సేవ చేస్తా. మీ అందరిని కూడా ఏ ఆపద వచ్చినా మీకు ఏమి కావాలన్నా జనసేన పార్టీ తరఫున నేను సిద్ధంగా ఉంటానని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నాను. చాలే.